యానిమల్ ఫ్యాట్ యూజ్ చేయలేదు, కానీ సింథటిక్ గీ లాగానే ఉండడానికి ఆ టేస్ట్, ఆ స్మెల్ ఉంటుంది, దాంట్లో కెమికల్గా యూజ్ చేసి పాలు లేకుండానే గీ తయారు చేశారు. అసలు వీళ్ళకి అవార్డు ఇవ్వాలి.
ఆవు లేదు, ఏది లేదు, మిల్కే లేదు, పాలే లేదు, కానీ నెయ్యి వచ్చింది.
లేదు, కానీ అరవై కానీ అరవై ఎనిమిది లక్షల కిలోలు వీళ్ళు సప్లై చేశారు.
ఇది నేరము, ఇది క్రైమ్ అని కన్ఫర్మ్ అయిన తర్వాతే వాళ్ళు ఒక F I R.
If there is a hawala probe, so naturally చాలా మందికి లంచం ఇచ్చారు. వాళ్ళు పోతే పోయింది Tirumala Laddu, పోతే పోయింది మా డివోటీస్ అని చెప్పి కెమికల్తో సహా ఉన్న విశ్వ డివోటీస్ మీద చేసిన చాలా పెద్ద ఒక కుట్ర ఇది. శబరిమల ఉన్న ఐడల్ ఒరిజినల్ ఉందా లేదో తెలియదు ఇప్పుడు, అది కూడా కొట్టేసారి కొడుకులు అని చెప్పి.
ఎఫ్ఎస్ఎస్ఐ ఎఫ్ఎస్ఎస్ఏఐ అనే అనే రిపోర్ట్ ఎంత కామెడీ అయిపోయింది సార్ ఇప్పుడు మీరు చెప్తుంటే.
కానీ నా మీద ధమ్కి ఇచ్చిండు, నేను చూసుకుంటా రోడ్డు మీద అని చెప్పి. ఆ బిల్డరు, మా బిల్డర్ కాదు, బిల్డర్ వాడు అసోసియేట్ ఒకటి ల్యాండ్ ఓనర్, తెరుకు దేఖలేతో రోడ్ పే నేను తీసుకుంటాను. నేను రెండుసార్లు సుప్రీంకోర్టుకి వెళ్ళి ప్రొటెక్షన్ కూడా తీసుకున్నాను. నా మీద చంపేస్తారని చెప్పి కేరళలో కొంతమంది కమ్యూనిస్టులు జిహాదీలు చేశారు twenty eighteen August. There are corruption in every part of the city. ప్రతి దానికి wherever there's a government interface involved, మీరు అక్కడ లంచం తీయాల్సిందే.
నాకు దేని గురించి బాధపడాలో, నేను తెలుసుకుంటున్న వాటి గురించి దేనికి ఎంత శాతం బాధపడాలో, ఎంత శాతం అటెన్షన్ ఇవ్వాలో, దీనికి ఇలా జరిగిందా, దానికి అలా జరిగిందా అని ఈ మధ్య కాలంలో ఈ మధ్య కాలంలో నిర్ఘాంతపోయిన రెండు విషయాలు ఎప్స్టీన్ ఫైల్స్, దానికన్నా ముందు Tirumala Laddu. రీసెంట్గా అందులో ఏదో తప్పు జరిగిందని మనకు తెలుసు, కానీ అది నిర్ధారణ వచ్చేదాకా నేను కూడా చాలా సైలెంట్గా ఉన్నాను. మొత్తానికి ఇవాళ జరిగిన ఇవా మొత్తానికి టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన ఒక ఆర్టికల్లో వెల్లడించింది ఏంటంటే, అందులో అవినీతి జరిగింది, అవినీతితో పాటు పెద్ద కుంభకోణం జరిగింది అని. అది చదివిన తర్వాత అది ఎన్ని లెవెల్స్లో జరిగిందో చూసిన తర్వాత నాకు మరింత దిగ్భ్రాంతి, నిర్ఘాంతపోవడాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఆ సెట్ ఆఫ్ ఎమోషన్స్ అన్నీ నేను చూస్తున్నాను. దాన్ని ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఎన్ని లెవెల్స్లో మనని కొందరు లంచగొండులు మోసం చేశారు ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మనతో పాటు senior political analyst and senior journalist Suresh Kochatil గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్కారం.
సార్, ఇన్ని రోజులు నేను Tirumala Laddu వివాదంలో Tirumala Laddu గురించి వస్తున్న స్పెక్యులేషన్స్, దాని గురించి వస్తున్న ఆరోపణలు అవన్నీ చూసి అందులో వేరే యాంగిల్ ఉందనుకున్నాను. కానీ కొత్తగా ఇప్పుడు టైమ్స్ ఆఫ్ ఇండియా అనే దినపత్రికలో వచ్చిన ఆర్టికల్ని బేస్ చేసుకొని చూస్తే అందులో రెండు వందల ముప్పై నాలుగు కోట్ల హవాలా ఇన్వాల్వ్ అయ్యిందని చెప్పేసి మొత్తానికి ఒక నిర్ధార నిర్ధారణకు వచ్చింది. సార్, మామూలుగా హవాలా చేయడం అంటేనే గవర్నమెంట్కి you know యాంటీగా కదా సార్. మరి ఇప్పుడు అంత పెద్ద సంస్థ నుంచి గవర్నమెంట్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఇంత పెద్ద హవాలా జరుగుతుంది అని మీకు అనిపిస్తుందా యాజ్ సీనియర్ జర్నలిస్ట్?
హవాలాకి గవర్నమెంట్ పర్మిషన్ ఎక్కర్లేదు. Hawala itself is an illegal operation. Hawala
గవర్నమెంటే హవాలా చేసుకోవడం అంటే ఇంకా
గవర్నమెంట్ కాదు. ఇక్కడ ఏం జరిగిందంటే ప్రైవేట్ ఇండివిజువల్స్ హవాలా నుంచి పేమెంట్ చేయించారు, వాళ్ళు కూడా పేమెంట్ తీసుకున్నారు. మిగతా టీటీడీ అఫీషియల్స్కి ఇండైరెక్ట్గా హవాలా నుంచి పేమెంట్ ఇప్పించారు వాళ్ళు.
ఓకే.
అంటే ఏ రూట్ కనిపించకుండా, మేము ఇవ్వలేదు, ఎవడో దుబాయ్ నుంచి పంపించిండు, మాకేం తెలుసు. అండ్ మోస్ట్లీ హవాలా అంతా క్యాష్లో ఉంటుంది. ఇప్పుడు మీకు చెక్ లేకుంటే బ్యాంక్ పేమెంట్స్ చాలా తక్కువ అట్లాంటిది. ఇంకా then it can be traced, ఎవరు పంపించారు ఎవరు ఇచ్చారని. తిరుమలలో ఈ జరిగిన కేసులో కూడా మనకు తెలుసు చాలా మటుకు మహేష్ గారు, దట్ ఈ twenty nineteen to twenty twenty ఫోర్లో జరిగిన ఈ అవకతవకల గురించి సిబిఐ ఎంక్వైరీ ఒకటి లాంచ్ చేశారు. దానికన్నా ముందు పవన్ కళ్యాణ్ గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు దీన్ని దీంట్లో యానిమల్ ఫ్యాట్ మిక్స్ చేశారు అని చెప్పి అప్పుడు మనకు చాలా మటు డైరీస్ ఇంక్లూడింగ్ తమిళనాడులో ఉన్న కొన్ని డైరీ పేర్లు కూడా బయటకు వచ్చినాయి టైంలో.
అందుకే నేను వేరే యాంగిల్ అనలేదు నేను, ఎందుకంటే యానిమల్ ఫ్యాట్ అనగానే కంప్లీట్లీ వేరే వేరే విధంగా వెళ్ళిపోతుంది టాపిక్.
లేదు, ఇప్పుడు ప్రూవ్ ఏమైందంటే సిబిఐ ఏమంటున్నారంటే యానిమల్ ఫ్యాట్ యూజ్ చేయలేదు, కానీ సింథటిక్ యూజ్ చేశారు, సింథటిక్ యూజ్ చేశారు. దాంట్లో వెజిటబుల్ అంటే అడల్టరేట్ చేసి ఘీ లాగానే ఉండడానికి ఆ టేస్ట్ ఆ స్మెల్ ఉంటుంది, దాంట్లో కెమికల్గా యూజ్ చేసి వీళ్ళు తయారు చేశారని చెప్తున్నారు. దాంట్లో అది చాలా మటుకు వెజిటబుల్ ఆయిల్స్తో చేస్తారు వీళ్ళు. కెమికల్ దాంట్లో కూడా యూజ్ చేశారు, కెమికల్ ఎస్టర్స్ అంటారు దాన్ని, దాన్ని యూజ్ చేశారని చెప్పి నా రిపోర్ట్ నుంచి నేను చదువుతున్నాను ఇప్పుడు.
ఓకే.
ఇప్పుడు వీళ్ళు ఏం చేశారంటే ఇదంతా చేసిన తర్వాత దీని అప్రూవల్స్ కావాలి కదా, చాలా మటుకు దీని అప్రూవల్స్ లేకుండా ఎట్లా చేస్తారు?
అవును.
సో ఈ అడల్ట్రేషన్ చేసిన తర్వాత, ఎందుకంటే నేను ఫస్ట్ అడల్ట్రేషన్కి వెళ్తాను, ఏం చేశారనేది. According to the charge sheet, suppliers and the base of palm oil, palm kernel and palmolein to manufacture synthetic ghee without using milk. పాలు లేకుండానే ఘీ తయారు చేశారు. అసలు వీళ్ళకి అవార్డు ఇవ్వాలి నేను చెప్తే, ఎందుకంటే ఇట్లాంటి పని చేసిన వాళ్ళకి అవార్డు ఇవ్వాలి. ఎందుకంటే ఇట్లా కనిపెట్టారని చెప్పి ఆలోచిస్తూ దీన్ని అప్రూవ్ చేయాల్సిన చాలామంది ఉంటారు,
ఎన్నో లెవెల్స్లో చేయాల్సి వస్తుంది కదా సార్ అసలు.
టీటీడీ వాళ్ళు ఉంటారు, ఎఫ్ఎస్ఎస్ఏ సర్టిఫికేట్స్ ఉంటుంది, ఇన్స్పెక్షన్ సర్టిఫికేట్స్ ఉండాల్సింది. అది కాకుండా సిఎఫ్టిఆర్ ఒక రిపోర్ట్ కూడా ఉందంట, దీన్ని కూడా దాచిపెట్టారంట వీళ్ళు టీటీడీ వాళ్ళు. సో ఇదంతా చేసి టీటీడీ అంటే with the connivance of the dairy people అనమాట. ఇప్పుడు దీంట్లో జరిగింది ఏంటంటే క్వాలిటీ చెక్స్, ఫర్ ఎగ్జాంపుల్ వీళ్ళు ఏం చెప్తున్నారంటే T T D's quality checks relied heavily on Richter Micelle R M అని చెప్పి వాల్యూ ఉంటుంది, దాన్ని twenty four and twenty eight pure ghee రేంజ్లో ఉంటుంది. సో దీంట్లో ఏం చేశారు వీళ్ళు అంటే సిండికేట్ యాడెడ్ అసిటిక్ యాసిడ్, ఆలోచించండి, acetic acid esters to artificially inflate the R M level. R M లెవెల్ని ట్వంటీ ఫోర్ నుంచి ట్వంటీ ఎయిట్కి పెంచడానికి చేసిన పని వీళ్ళు, creating a false positive for that అనమాట. సో ఈ పనిలో ఆలోచించండి, ఎంతమంది తిరుమల లడ్డు తినుంటారు, మీరు తిన్నాను, నేను కూడా తీసుకున్నాను, మనకు ఎవరెవరు తెచ్చిస్తారు, తిరుమలకి వెళ్ళాము లడ్డు, మాకు లడ్డు తీసుకురండి అంటారు.
వెళ్తున్నామంటేనే అసలు మాకు లడ్డు తీసుకురండి అని అడుగుతారు.
ఇప్పుడు ఆలోచించండి, పదిసార్లు ఆలోచిస్తారు.
దాని ప్రకారం దీని కాకుండా బీటా కరోటీన్ యాడ్ చేశారంట, ఎల్లో Colour రావడానికి, గోల్డెన్ ఎల్లో కలర్ రావడానికి గీలో.
Beta carotene.
ఆర్టిఫిషియల్ ఫ్లేవరింగ్ రిలీజ్ చేశారు. ఏంటి, దానేదార్ ఘీ అని ఒకటి ఉంటుంది, అది యాడ్ చేశారంట. ఆర్టిఫిషియల్ ఫ్లేవర్ అంటే ఘీ స్మెల్ రావాలి కదా, అది దానికోసం అనమాట. Charge sheet and clarify that S value deviations cited earlier by caused by vegetable oils, not by animal fat. అదొకటే రిలీఫ్. అనిమల్ ఫ్యాట్ యూజ్ చేయలేదు వీళ్ళు, యూజ్ చేసింది వెజిటబుల్ ఫ్యాట్, అది కూడా కెమికల్స్తో సహా, which is the most dangerous thing అన్నమాట.
ఓకే.
దీంట్లో ప్రైమరీ సప్లయర్ ఒక కంపెనీ పేరు భోలే బాబా ఆర్గానిక్ డైరీ, ఉత్తరాఖండ్ నుంచి, was found to be operating virtual manufacturing unit. వాళ్ళ యాక్చువల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లేదు, లేనే లేదు.
అసలు లేనే లేదు,
Despite no milk or butter procurement, వీళ్ళు మిల్క్ అండ్ బటర్ ప్రొక్యూర్ చేయలేదు. రెండు వందల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా వీళ్ళు మిల్క్ అసలు కొనలేదు,
అసలు ఆవు లేదు, ఏది లేదు, మిల్కే లేదు, అసలు పాలే లేదు, కానీ నెయ్యి వచ్చింది.
లేదు. కానీ అరవై కానీ అరవై ఎనిమిది లక్షల కిలోలు వీళ్ళు సప్లై చేశారంటున్నారు.
ఎనిమిది
Sixty eight thousand, that is what it's given initially. Fifty seven thousand అని ఇచ్చారు, ఇప్పుడు దీంట్లో సిక్స్టీ ఎయిట్ అంటున్నారు. So almost valued at around two hundred and fifty crores, రెండు వందల యాభై కోట్లు దీంట్లో వీళ్ళు సంపాదించారు ఈ డబ్బులు అనమాట. సో దీంట్లో అక్యూస్డ్ వీళ్ళు ఏం చెప్పారంటే, ఎవరెవరు ఉన్నారు, twenty six accused, thirty five thirty six accused ఉన్నారు దీంట్లో. దాంట్లో ఆర్వీఎస్ఆర్ సుబ్రహ్మణ్యం అని చెప్పి former T T D general manager, Vijay Bhaskar Reddy ఒక external dairy expert, Pommil and Vipin Jain Bhole Baba dairy directors వీళ్ళు.
Vijay Bhaskar dairy expert, nice.
After that immediate after being black listed in twenty twenty two synthetic ghee వీళ్ళు ఏం చేశారు, మీకు ఏఆర్ డైరీ మీకు గుర్తుంటుంది, కోయంబత్తూర్ బేస్డ్ ఒక కంపెనీ ఉండే, అక్కడి నుంచి మొదలైంది కేసు ఫస్ట్ మీకు గుర్తుండే. ఏఆర్ డైరీ ఏఆర్ డైరీ అని చెప్పి ఫస్ట్ వీళ్ళ పేరు లేకుండే, ఈ భోలేబాబా లేకుండా ఆ టైంలో.
Okay.
So after being black listed in twenty twenty two black list చేశారు వీళ్ళని, ఈ కెమికల్స్ అంతా ఉందని చెప్పేసి. చేసిన తర్వాత కూడా ఈ సింథటిక్ గీని డైవర్ట్ చేసి ఇంకా రెండు డైరీస్ నుంచి సప్లై చేశారు. ఎవరు వాళ్ళు, Vaishnavi dairy and A R dairy అని చెప్పేసి. ఆలోచించి ఎంత పెద్ద గేమ్ ఆడారు వీళ్ళు అని చెప్పేసి. సో మనందరూ తెలిసింది దీనికి పొలిటికల్ ఫాలోఅవుట్ చాలా మటుకు ఉండే. దీంట్లో వైఎస్ఆర్సీపీ రాజ్యసభ ఎంపీ వైవి సుబ్బారారెడ్డి, ఆయన సుబ్బారెడ్డి గారు ఏం చెప్పారంటే, తిరుమలలో spiritual centre not political platform, డైలాగులు ఉంటే పంచ మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చాలా ఆరోపణలు చేశారు, ఇప్పుడు ప్రూవ్ అయిందంతా. సో మనం I will go back now to the Times of India report. Okay, the Times of India రిపోర్ట్లో ఏమన్నారు అని చెప్పి మనం కొంచెం డీటెయిల్గా చూద్దాం.
Okay.
ఈడీ ప్రోబ్లో వచ్చింది, ఇప్పుడు సిబిఐ ఉండే. సి ఈడీ ఎందుకు వస్తారంటే హవాలా ట్రాన్సాక్షన్ వచ్చినప్పుడు ఈడీ వస్తారు, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. Because మన కంట్రీ నుంచి బయటికి వెళ్ళిన డబ్బులు మళ్ళీ తిరిగి వస్తే ఈడీ వచ్చేస్తారు దాంట్లో,
సో సిబిఐ క్రైమ్ నిర్ధారణ కోసం పనిచేస్తారు.
అంతే.
ఈడీ అనేది అందులో ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ ఉంటే అప్పుడు ఇన్వాల్వ్ అవుతారు.
సి అంతే. ఈ ఈడీ ప్రోబ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన తర్వాతనే ఈడీ ప్రోబ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే. సో కర్మ కొద్దీ సిబిఐ ఈడీ ఇద్దరు ఉన్నారు ఇప్పుడు, అంటే ఆ లెవెల్ క్రైమ్ జరిగింది.
సో ఈడీ ఎప్పుడు వాళ్ళు ఆన్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయలేరు, ఎవరైనా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాలి, police, C B I or any other authority. ఈడీకి ఈసీఆర్ అని ఒకటి ఉంది, but that is not equal to S F I R.
F I R.
So వీళ్ళు ఏం చేస్తారంటే ఒక ఎఫ్ఐఆర్ కోసం వెయిట్ చేస్తారు. ఎవరైనా ఒక ఎఫ్ఐఆర్ ఫైల్ చేయగానే అది అక్కడి నుంచి పట్టుకుంటారు వీళ్ళు. ఈడీ
ఓకే, సో ఈ కేసులో ఎవరు సార్ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది?
న్యాచురల్లీ సిబిఐ వాళ్ళు ఫైల్ చేస్తుంటారు ఛార్జ్ షీట్కి. ఓకే, నా దీంట్లో నేను స్పెసిఫిక్గా మీకు చదువుకుంటూ వెళ్తాను.
ఓకే
ఈ పాండ్ మనీ లాండరింగ్ ఎక్కడి నుంచి అయింది అనేది.
ఓకే
ఈ Tirumala money laundering information enforcement case information report అంటారు, E C I R. This is equal to an F I R actually.
okay
కానీ టెక్నికలీ కోర్ట్స్ ఇది రెండు మూడు కేసులలో యాక్సెప్ట్ చేయలేదు.
కన్సిడర్ చేయవు.
ఫర్ ఎగ్జాంపుల్ కేరళలో రెండు మూడు కేసులు ఉంటాయి where enforcement directorate registered case. కానీ కోర్టుకు వచ్చిన కోర్టు ఏమన్నారంటే మీది మేము పట్టించుకోము. Even remember Sonia Gandhi's case, same thing happened.
Okay
Sonia Gandhi కేసులో, నేషనల్ హెరాల్డ్ కేసులో రాహుల్ గాంధీది ఢిల్లీ కోర్టు ఏమన్నారంటే మీ ఎఫ్ఐఆర్ చెల్లదు, ఈసీఆర్ చెల్లదు, మీరు you pick it up from C B I. Delhi port Delhi police వాళ్ళు ఒక స్పెషల్ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు, ఢిల్లీ స్పెషల్ యూనిట్. అక్కడి నుంచి మీరు ఎఫ్ఐఆర్ తీసుకోండి, then your case will be strong, otherwise on your own E C R మేము యాక్సెప్ట్ చేయమని చెప్పారు. బహుశా ఈ కేసులో కూడా అదే రాబోతుంది, కానీ they can pick up the F I R from the C B I report.
So జనరల్గా ఇప్పుడు ఒక ఇష్యూ అయితే, ఇప్పుడు నేను ఒక సిటిజన్గా నేను ఒక వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవుతుంది కదా సార్. ఇప్పుడు ఈ కేసులో కూడా సిబిఐ చేసి ఉండొచ్చు మీరు అంటున్నారు.
కరెక్ట్.
వాళ్ళు అలా చేయకుండా అంటే వాళ్ళు ఏదైనా నిర్ధారణ కోసం వెయిట్ చేస్తూ ఉంటారా? ఇప్పుడు సిట్ నుంచి రిపోర్ట్ వచ్చింది, ఇది ఇది నేరము, ఇది క్రైమ్ అని కన్ఫర్మ్ అయిన తర్వాతే వాళ్ళు ఒక FIR హవాలా.
If there is a hawala probe, enforcement directorate ఎప్పుడు యూజువల్లీ హవాలా లేకుంటే డబ్బులు దేశం నుంచి బయటికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చిందంట డౌట్ వస్తే then they get involved.
Okay
వాళ్ళకి అథారిటీ ఉంది. సిబిఐకి కంట్రీ బయట వెళ్ళి ఇన్వెస్టిగేట్ చేయడానికి అథారిటీ లేదు.
okay
And C B I doesn't get into money related things. వాళ్ళు రైడ్ చేస్తారు, ప్రూఫ్ కలెక్ట్ చేసుకుంటారు, అన్నీ చేస్తారు, ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు.
only E D.
కానీ అది ఇన్వెస్టిగేషన్ డబ్బులు పార్ట్ వచ్చినప్పుడు either it's an income tax department or enforcement directorate.
Okay
Income tax department ఏం చేస్తారంటే కంట్రీలో వయలేషన్స్, మీరు ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసిన వయలేషన్స్, అన్డిస్క్లోజ్డ్ వెల్త్ ఉంటే, అన్డిస్క్లోజ్డ్ ఇన్కమ్ ఉంటే వాళ్ళు దాని మీద యాక్ట్ చేస్తారు. వాళ్ళు రైడ్ చేస్తారు, సర్వే చేస్తారు, అన్నీ చేస్తారు, డాక్యుమెంట్స్ అడుగుతారు. ఇప్పుడు in this case the E D has got involved. వాళ్ళు ఏమంటున్నారంటే బేసిక్లీ ఈ లంచాలు ఎవరిచ్చారు, మనం దీని ముందు నేను చెప్పిన రెండు పేర్లు ఉన్నాయి, పొమిల్ జైన్ అండ్ విపిన్ జైన్.
okay
ఈ బోలే బాలా Bhole Baba dairy, organic dairy, Uttarakhand Uttarakhand based one.
U P based Uttarakhand వాళ్ళు వీళ్ళు.
ఈ ఫండ్స్ ఎట్లా రూట్ చేశారంటే hawala network via Delhi to Vijayawada, Chennai and Hyderabad. See, కొన్ని డబ్బులు బయటికి వెళ్ళక్కర్లేదు హవాలాలో, it can come back within the country it's cash.
Okay
ఒక పర్సన్ నుంచి second, second person third, third person fourth and fourth person తెచ్చి ఫిఫ్త్ పర్సన్కి ఇస్తారు.
ఈ ప్రాసెస్లో కొంచెం కొంచెం కమిషన్స్ అవి ఏదైనా జరుగుతుంటాయి, మళ్ళీ మన దగ్గరకు వస్తాయి.
కమిషన్ వాళ్ళు తీసుకొని ఉంటారు. ఓకే, డబ్బులు వస్తాయి. కానీ దీనికి ఎక్కడ ప్రూఫ్ లేదు పై డబ్బులు వచ్చిందని, ఎందుకంటే చెక్ కాదు, క్యాష్ కాదు, మనీ ట్రాన్స్ఫర్ కాదు, క్యాష్ వచ్చింది అంతే.
ఓకే
Purely by way of either witness or interrogation.
Okay
హాట్గా పట్టుకోవాలంటే ఆ రోజు పట్టుకోవాలి ఉండే. రెండు వేల పంతొమ్మిదిలో మొదలైంది, దాని తర్వాత రెండు వేల ఇరవై రెండులో వీళ్ళని పట్టుకున్నప్పుడు ఆ టైంలో బహుశా ఈ అమౌంట్ వచ్చి ఉంటుంది ట్వంటీ ట్వంటీ టూలో.
ఓకే అప్పుడే పట్టుకుని ఉంటే ఇంతవరకు వచ్చేదంటారా? లైక్ ఇది ఆగేదంటారా?
ఆ సెకండ్ ఆ సెకండ్ అండ్ థర్డ్ కేసెస్ ఆగిపోతుండే.
ఓకే.
ట్వంటీ ట్వంటీ టూలో if this case had been investigated by అప్పుడున్న Andhra Pradesh police under Jagan, which never happened, అది జరుగుంటే ఆ టైంలో ఈ next dairy A R dairy and Vaishnavi డైరీకి ఈ కేసులో వెళ్ళకుండా, ఈ గీ సప్లై కాంట్రాక్ట్ వెళ్ళకుండా అక్కడే క్యాన్సిల్ అయిపోతుండే.
ఓకే.
సో న్యాచురల్లీ చాలా మందికి లంచం ఇచ్చారు వాళ్ళు. పోతే పోయింది Tirumala Laddu, పోతే పోయింది మా డివోటీస్ అని చెప్పి కెమికల్తో సహా ఉన్న ఇట్లాంటి పామ్ ఆయిల్ కలిపిన ఘీ అడల్ట్రేట్ చేసి సప్లై చేశారు.
కొన్ని కోట్ల మంది భక్తుల మనోభావాలు.
it's criminal అఫెన్స్ కూడా దానికన్నా ఉంది. ఇట్స్ విశ్వ డివోటీస్ మీద చేసిన చాలా పెద్ద ఒక కుట్ర ఇది.
అవును సార్.
దీన్ని బ- బహుశా భగవంతుడు కూడా excuse, I mean they will not even excuse. అంత అంత పెద్ద క్రైమ్ చేశారు వీళ్ళు. శబరిమలలో ఎంత జరిగిందో మనకు తెలిసింది.
సార్.
అక్కడ ద్వారపాలక ఉన్న బంగారం కొట్టేశారు, అక్కడ పక్కన ఉన్న విగ్రహం విగ్రహం పైన ఉన్న షీట్స్ కొట్టేశారు, బంగారం షీట్స్ అన్నీ చేశారు.
అవును సార్.
ఇప్పుడు ఆ కేసు నడుస్తుంది కేరళలో, మీకు తెలిసిందే.
అవును సార్. అవును అవును.
ఆలోచించండి, దేవుణ్ణి ఇడవట్లేదు వీళ్ళు, దేవుణ్ణి ఇడవట్లేదు. మనం దేవుడిని వెళ్ళి దగ్గర ఏం అడుగుకుంటాము, మమ్మల్ని కాపాడండి అంటే ఇప్పుడు దేవుడు అంటాడు నన్ను కాపాడండి అంటారు. ఆ పరిస్థితికి వచ్చేసింది. ఎందుకంటే we are joking actually, మా తమాషా చెప్పుకుంటాం మేము కేరళ నుంచి కదా, నేను కూడా నేను చెప్పుకుంటాను అక్కడ కూర్చొని శబరిమల ఉన్న ఐడల్ ఒరిజినల్ ఉందా లేదో తెలియదు, ఇప్పుడు అది కూడా కొట్టేసారి కొడుకులు అని చెప్పేసి అంత బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఫిఫ్టీ సెవెన్లో the same idol was destroyed ఒక ఫైర్ యాక్సిడెంట్లో, కావాలని చేశారు అది కొంతమంది అక్కడ వాళ్ళు, పక్కన కొన్ని ఎస్టేట్ వాళ్ళు వచ్చి చేశారు అది.
ఓకే.
ఫిఫ్టీ సెవెన్ it happen. దాని తర్వాత రీకన్స్ట్రక్ట్ చేశారు అది, అది టెంపుల్కి రీకన్స్ట్రక్ట్ చేశారు, ఐడల్ కూడా రీ రిస్టోర్ చేశారు, ఇంకో ఐడల్ తీసుకొచ్చి. కానీ దాని తర్వాత మొత్తం కొట్టేశారు, బంగారం బంగారం లేపేశారు అక్కడి నుంచి. ఇప్పుడు చూడండి అన్నీ అక్కడ జరిగిన అవకతవకలకు ఎండ్ లేదు. ఇప్పుడు తిరుమలలో కూడా మీరు ఘీ నుంచి మొదలైతే ఇంకా చాలా దానికి పోతుంది ఇక్కడ నుంచి,
ఇన్ఫాక్ట్ దీనికన్నా ముందు స్టార్ట్ అయింది సార్ హుండీ లెక్కింపులు, దీని గురించి స్టార్ట్ అయింది. ఎవరైతే సాక్షి ఉన్నారో సాక్షి కూడా మనం మనం మాట్లాడుకున్న చాలా కేసెస్ లాగా యాక్సిడెంటల్ గా చనిపోయారు.
అది చాలా ఉంటుంది. సో ఇప్పుడు the special investigating team criminal activities investigating చేస్తే conspiracy between directors of various ghee units and T T D officials ఈ అడల్ట్రేటెడ్ గీ సప్లై చేసిన దానికి నేను చెప్పిన దాని ప్రకారం మీరు చూడండి, యాభై తొమ్మిది లక్షల డెబ్బై ఒక వేల ఏడు వందల ఎనభై ఒక కిలోలు, approximately sixty lakh kgs, mostly vegetable fat based ghee supply చేశారు.
సార్.
ఫండ్స్ మిస్అప్రోప్రియేట్ చేసింది రెండు వందల ఇరవై రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై నాలుగు కోట్లు, రెండు వందల ముప్పై నాలుగు కోట్లు మిస్అప్రోప్రియేట్ చేశారు.
ముప్పై నాలుగు కోట్లు.
అండ్ this entire thing ఇప్పుడు తిరిగి వచ్చింది. ఎందుకంటే ఇక్కడ వీరు ఎట్లా మ్యానిపులేట్ చేశారు అది కూడా ఇచ్చారు చాలా క్లియర్గా. ఎఫ్ఎస్ఎస్ఐ రిపోర్ట్స్ ఉంటుంది, ఫుడ్ ఉన్నప్పుడు ఎప్పుడైనా ఎఫ్ఎస్ఎస్ఐ రిపోర్ట్స్ ఉంటుంది,
అదొక జోక్ అయిపోయింది సార్ ఇప్పుడు అది.
దాన్ని కూడా వీళ్ళు కంప్లీట్గా మాడిఫై చేశారు, ల్యాబ్ రిపోర్ట్స్ మాడిఫై చేశారు. ఎక్కువ టైం తీసుకోద్దు, ఫోటోషాప్లో చేయొచ్చు మీరు అది ఈ పనులన్నీ.
సో ఇక్కడ టీటీడీ బోర్డు ఏమైనా సరే అది ఎంత ఆథెంటిక్ గా వచ్చిన రిపోర్ట్ అని పట్టించుకోలేదంటారా? ఎందుకంటే అధికారులు కూడా వాళ్ళే ఉన్నారు కాబట్టి ఎవరు పట్టించుకుంటారు.
లంచం తీసుకున్నప్పుడు ఎందుకు తీసుకుంటారు లంచం? దాన్ని కన్ను మూసుకోవడం కాదు, you just close your eyes, ముందు నుంచి వెళ్తూనే ఉంటుంది ఇదంతా.
ఎఫ్ఎస్ఎస్ఐ ఎఫ్ఎస్ఎస్ఏఐ అనే అనే రిపోర్ట్ ఎంత కామెడీ అయిపోయింది సార్ ఇప్పుడు మీరు చెప్తుంటే.
అదే కరెక్ట్. ఇప్పుడు దాని తర్వాత సిఎఫ్టిఆర్ఐ, మైసూర్లో సిఎఫ్టిఆర్ఐ ఉంది. They are very strict about it. Central Food Technology Research Institute, Mysore.
Okay.
వాళ్ళు ఇట్లాంటి దాంట్లో చాలా మటుకు చెక్ చేస్తారు. టెస్ట్ రిపోర్ట్స్ ఎవరైనా అడిగితే చెక్ చేసి వాళ్ళు చెప్తారు. వాళ్ళ రిపోర్ట్ని వీళ్ళు దాచిపెట్టారంట.
దాచిపెట్టారు, ప్రజెంట్ కూడా చేయలేదు, దాచిపెట్టారు.
దాంట్లో వీళ్ళు చాలా క్లియర్గా చెప్పారంటే monoglycerides, lactic acids, refined oils ఇదన్నీ వాడారు ఈ లడ్డు ఈ గీలో to mimic pure cow ghee అని చెప్పారు. సి నా మహేష్, నేను మా ఫ్రెండ్ ఒకరు సైనిక్పురిలో ఒక షాప్ నడిపిస్తారు. అండ్ ఆయన షాప్లో చాలా మటుకు ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్ కన్నా ప్యూర్ ఉన్న చాలా మటుకు ఐటమ్స్ ఉన్నాయి. దాల్ నుంచి జాగరీ నుంచి అన్ని అన్ని రేట్ కొంచెం ఎక్కువ ఉంటుంది. సో ఆయన అడిగాను నేను, మీ గీ మీ దగ్గర ఉన్న గీ రెండు వేల రూపాయలు ఉంది కిలోకి, దానికన్నా ఎక్కువ ఉంది యాక్చువల్లీ కొంచెం. అదెట్లా అమూల్ వాళ్ళు వీళ్ళందరూ ఐదు వందల రూపాయలకి హాఫ్ కిలో అమ్ముతారు అంటే వెయ్యి రూపాయలు కిలోని పెట్టుకోండి. మీ రెండు వేల నాలుగు వందలు రెండు వేల ఐదు వందలు అన్నప్పుడు how are you able to how are you justifying అంటే ఆయన ఏమన్నారంటే ఒక్క లీటర్ ఘీ తయారు చేయాలంటే ముప్పై రెండు లీటర్ల పాలు కావాలంట.
ఒక litre.
So you calculate the cost, okay, multiply by fifty and then calculate or thirty five or forty calculate thirty into thirty calculate చేసి you can calculate how much it comes to.
Sir. అవును sir.
So ఇది ప్రాబ్లం అన్నమాట. సో ఈ ఇట్లాంటి దాంట్లో మీరు ఎట్లా అమ్ముతారు ఐదు వందల రూపాయలకి లేకుంటే వెయ్యి రూపాయలకి ఎట్లా అమ్ముతారు? That is the main question. ఇప్పుడు ఇది చూడండి, అది షాప్లో అమ్ముతున్నారు, టీటీడీకి సప్లై చేసిన మూడు వందల రూపాయల్లో.
Sir.
అప్పుడే మీకు ఒక రెడ్ ఫ్లాగ్ రైజ్ అయ్యి ఉండే, ఎట్లా వచ్చారు ఈ మూడు వందలకి ఎట్లా అమ్ముతున్నారు వీళ్ళు? It is not possible to sell at that rate.
True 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 true.
So obviously ఏం చేస్తారు, కల్తీ చేస్తారు. దానే కదా, అది లేకుండా వీళ్ళు ప్యూర్ గీ తీసుకొస్తే వాళ్ళు రేపు దివాలా అయిపోతారు, వాళ్ళు కంప్లీట్గా బ్యాంక్రప్ట్ అయిపోతారు కంపెనీ. సో కావాలని చెప్పి ఇది ఈ టెండరింగ్ ప్రాసెస్ మన దేశంలో అన్నిటికంటే పెద్ద ఒక కర్స్ ఈ టెండరింగ్ ప్రాసెస్. మీరు చూడండి, పాత బ్రిటిష్ టైంలో కట్టిన బిల్డింగ్లు కానీ, పాత మహారాజులు రాజులు కట్టిన బిల్డింగ్లు కానీ, వాళ్ళ పెద్ద పెద్ద ప్యాలెస్లు ఇప్పుడు కూడా అట్లనే ఉంది, చాలా బాగా నిలబడుతుంది. మన దగ్గర టెండర్ తీసుకుని కట్టిన బిల్డింగ్లు చూడండి, ఇరవై సంవత్సరాల తర్వాత మొత్తం క్రాక్ పడుతుంది.
సార్.
ఎందుకంటే టెండర్ ఎందుకు పెడతా అంటే ఎంత తక్కువ కాస్ట్లో తయారు చేయొచ్చో ఆ కాస్ట్లో తయారు చేస్తాడు. అంటే it is below the manufacturing cost and obviously crack పడుతుంది. ఇన్ఫ్యాక్ట్ నాకు చాలా మంచి ఒక డైలాగ్ యాద గుర్తుంది నాకు, జానబీద యారో అని చెప్పి ఒక సినిమా ఉండే, రవి బాస్వాని, నసరుద్దీన్ షా వీళ్ళందరూ కలిసి, సతీష్ షా అందరు కలిసి. దాంట్లో ముంబైలో ఒక ఫ్లైఓవర్ కొలాప్స్ అవుతుంది. ఫిక్షనల్ స్టోరీ కానీ జరిగింది యాక్చువల్లీ.
Okay.
ఒక ఫ్లైఓవర్ కొలాప్స్ అయింది ముంబైలో. సో దాని కమిషనర్ సతీష్ షా, ఈయన ఈయన కరెక్ట్, లంచాలు లంచం మీద లంచం తీసుకుంటాడు. ఓంపురి ఒక కాంట్రాక్టర్, ఓంపురికి కాంట్రాక్ట్ రాలేదు.
ఓకే.
ఓంపురి ఏమంటే అంటాడు, సాబ్ वो गिरेगा कैसा नहीं, पुल तो गिरेगा, हम तो सीमेंट में रेती मिलाते हैं, वो तो रेती में सीमेंट मिलाता है. అంటే మేము సిమెంట్లో శాండ్ కలుపుతాము, వాడు శాండ్లో సిమెంట్ కలుపుతాడు, మళ్ళీ కింద పడిపోతే ఎట్లా పడుతుందని.
Cement కలుపుతాడు. ఓకే.
ఇదే కేసు ఇక్కడ కూడా. మీరు ఈ హవాలా పోనీ అదంతా పక్కన పెట్టండి, అది ఎట్లా జరుగుతుంది, ఎందుకంటే ఇట్లాంటి లంచంలో హవాలా ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. కానీ ఈ లంచం తీసుకున్న వాళ్ళు వీళ్ళు ఆలోచించాలి కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ టెండర్ ఇచ్చినప్పుడే మూడు వందల రూపాయలకి ఇది ఎట్లా సప్లై చేస్తాడు? It is not possible.
Sir.
There should be ఒక ప్రైస్ ఒక్కటే కాదు the factor, it should be also the quality. కానీ క్వాలిటీనే వాళ్ళు మ్యానిపులేట్ చేసుకున్నారు.
అవును.
సో ఆబ్వియస్లీ because వాళ్ళకి తెలుసు మూడు వందల రూపాయలు సప్లై. ఇప్పుడు రేపు అడుగుతారు, చెప్తారు మేము ఎట్లా సప్లై చేస్తాం మూడు వందల రూపాయలు, మాతో కాదు. పాల్గొని ముప్పై రెండు లీటర్లు తీసుకున్నప్పుడు మనం పెట్టుకుని చేసుకుంటే కూడా మాకు ఒక లీటర్కి అరవై రూపాయలు పడుతుంది. యాభై రూపాయలు పెట్టుకుందాం, ముప్పై అంటే పదిహేను వందల రూపాయలు. పదిహేను వందల రూపాయల్లో గీ తయారు చేసే గీ మూడు వందల రూపాయలు అమ్మాలంటే ఎట్లా? So this is logic. ఇక్కడే వస్తుంది మీ ప్రా దానికోసం వీళ్ళు పాలే కొనలేదు, మొత్తం పామ్ ఆయిల్తో నడిపించుకున్నారు.
అసలు ఆవులే లేవు కదా సార్.
అదే పామ్ పామ్ ఆయిల్తోని లాక్టిక్ యాసిడ్తో నడిపించుకున్నారు వీళ్ళు. మీరు ఆలోచించండి, ఇది ప్రతి గుడిలో నడుస్తుంది. I'm telling you. మీరు ఈ తిరుమల ఒకటే కాదు, ఇప్పుడు మీరు తిరుమల చూశారు, ఇప్పుడు అది
తిరుమల ఒకటే కాదు, బయట పడ్డది కాబట్టి తిరుమల గురించి తెలిసింది.
కనిపించింది. మీరు మిగతా గుడిలో ఎక్కువ కన్జ్యూమ్ చేస్తున్న గుడికి వెళ్ళండి, అక్కడ సేమ్ ప్రాబ్లం ఉంటుంది.
సో అది ఏదర్ ఒక సత్యనారాయణ స్వామి అన్నవరం అయి ఉండొచ్చు, లేకపోతే ఇంకేదన్నా అయి ఉండొచ్చు, అలర్ట్ అయి ఉండొచ్చు.
ఇప్పుడు ఇదంతా జరిగిందని చెప్పి వీళ్ళు పాత పాత రికార్డులు మార్చి పక్కన పెట్టేసి ఉంటారు. కానీ అప్పుడున్న దాన్ని కూడా చెక్ చేయాల్సి వస్తుంది. అప్పుడు ఎవరు సప్లై చేశారు? ఒకటే ప్రశ్న అడగాలి వీళ్ళ దగ్గర, మీరు మూడు వందల మూడు వందల యాభై నాలుగు వందల రూపాయలకి ఒక కిలో ఘీ ఎట్లా సప్లై చేస్తున్నారు చెప్పండి. How is your economics working out? Simple simple question. ఈ ప్రశ్న అడిగితే మీకు సొల్యూషన్ వచ్చేస్తుంది that it is not possible. మీరు ఒక బిల్డింగ్ కట్టడానికి వంద బ్యాగ్ సిమెంట్ కావాలంటే మీరు యాభై బ్యాగులు కడితే ఆ బిల్డింగ్ కింద పడుతుంది, కూలి పడుతుంది కింద.
అవును, ఆబ్వియస్లీ
మీరు ఎందుకు అడగరా ప్రశ్న? మీరు ఈ ఇన్వెస్టిగేషన్ అంతా చేసుకోండి, నో ప్రాబ్లం. దాంట్లో దొరుకుతారు, వీళ్ళందరూ దొరికారు. ఇప్పుడు వాళ్ళంటారు మేము డబ్బులే తీసుకోలేదంటారు, మేము దేవుడి కోసం పనిచేసామంటారు. అన్ ఆ పాత లడ్డూలు లేవు శాంపుల్ టెస్ట్ చేయడానికి, అది తినేశారు మనలాంటి వాళ్ళు. We had it, కొంత తినేస్తుంటారు.
కొన్ని కొన్ని కోట్ల మంది భక్తులు తినేస్తున్నారు,
చాలామందికి క్యాన్సర్ లాంటి రోగం వచ్చి ఉంటుంది, కొంత చాలామందికి మిగతా హెల్త్ కాంప్లికేషన్ వచ్చి ఉంటుంది. ఎవరు responsible? Who is responsible for this? ఇక్కడే నేను చెప్తున్నా, ఈ టెండర్ సిస్టమ్ చంద్రబాబు నాయుడు గారు చేయాల్సింది, ఇది పవన్ కళ్యాణ్ గారు చేయాల్సింది. ఈ టెండర్ సిస్టమ్ని కొన్ని చోట్లనైనా పక్కన పెట్టండి, క్వాలిటీ మీద క్యాల్కులేట్ చేయండి. ఎట్లాంటి క్వాలిటీ సప్లై చేస్తారో దానికి ఎకనామికలీ పాసిబుల్ అయిన రేటే వాళ్ళు ఇవ్వచ్చు. దానికన్నా తక్కువ ఇస్తే ఇమ్మీడియట్గా ఒక కాన్స్పిరసీ థియరీ పైకి వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్.
పక్కా ఉంటుంది. సో ఒక దగ్గర తక్కువైందంటే ఒక దగ్గర కంపల్సరీ బ్యాలెన్స్ అవ్వట్లేదనే అర్థం. సో దానిపైన ఫోకస్ చేయాలి అని వాళ్ళకు కూడా తెలుసు.
అదే
బట్ వాళ్ళందరూ డబ్బులు తీసుకొని మొత్తం అందరూ కాంప్రమైజ్ అయ్యారు.
అదే న్యాచురల్లీ ఒక కిలోకి ఇంత అంటే మీరు ఆ దానికన్నా ప్రొడక్షన్ కాస్ట్ కన్నా చాలా తక్కువ రేట్లు ఇస్తే మీరు naturally are doing something. మీకు దేవుడితో అంత ప్రేమ ఏం లేదు, మీకు వెంకటేశ్వర భగవంతు అంత ప్రేమ ఉంది, మేము కావాలని చెప్పి మా ఆస్తి అంతా రాసేసినాం బంగారు, అది కాదు కదా ఇక్కడ జరిగేది. It is pure fraud. ఆ ఫ్రాడ్ని మనం ఇంకా ఎంకరేజ్ చేస్తాం. ఇప్పుడు కూడా అడుగుతున్నాను, ఇప్పుడు కర్ణాటక డైరీనో నందిని ఎవరో సప్లై చేస్తున్నారు అంటున్నారు. ఇప్పుడు నాకు తెలియదు ఎవరు చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎంత రేటుకి సప్లై చేస్తున్నారు, what is the procurement cost, procurement cost నుంచి ఒక్క లీటర్ గీ తయారు చేయడానికి ఎంత పాలు కావాలి, ఇది కనుక్కోండి. కనుక్కున్న తర్వాత you work backwards from that. అప్పుడు మీకు తెలిసిపోతుంది ఇది పాసిబులా కాదా.
వాళ్ళు ఏమంటారు, ఆ పాలు ప్రాసెస్ చేసిన తర్వాత మేము దాన్ని స్కిమ్ మిల్క్గా వాడుకుంటాం. ఇప్పుడు పాలు అట్లనే మిగిలిపోతుంది, ముప్పై ఒక లీటర్ నుంచి అది ఇరవై ఐదు లీటర్లు అయిపోతుంది. మేము పాలు వాడుకుంటాం, పాలు పడేయట్లేదు. Good argument, no problem. అంటే అప్పుడు కూడా ఒక లాజిక్ ఉంటుంది, మాకు వాల్యూమ్ గేమ్ ఉంది, మాకు పెద్ద ల్యాక్స్ ఆఫ్ లీటర్స్ పాలు తీసుకొస్తున్నాం మేము, పెద్ద dairy like limited public limited company లాగా కాకుండా డైరీ అమూల్ లాంటిది, నందిని లాంటిది, మందార విజయ లాంటిది పెద్ద we are lakhs of litres మేము తెచ్చుకుంటున్నాం. మాకు ఎకానమీస్ ఆఫ్ స్కేల్ మీద మేము ఆడుకుంటాం, పాసిబుల్. కానీ ఇది మైన్యూట్గా చెక్ చేయాల్సి వస్తుంది. మైన్యూట్గా మీరు ఎంత ప్రొక్యూర్ చేస్తున్నారు, మీరు ఎంత గీ తయారు చేస్తున్నారు, అక్కడ నిలబడి చూస్తేనే మీకు తెలిసిపోతుంది. ఇది చేయాల్సింది. This should be the basic check. ఇది చేస్తే బహుశా మిగతా గుళ్ళు తెలంగాణ కానీ ఆంధ్ర కానీ ఎక్కడైనా కానీ దేశంలో ఇది అంతా బయటపడుతుంది. ఎందుకంటే మన దగ్గర గీ లేని ప్రసాదం ఎక్కడ ఉండదు, ఏ గుడిలో, అన్ని గుళ్ళల్లో ఉంటుంది. లడ్డు అయితే మినిమం ఉంటుంది,
ప్రసాదం లేని గుడి ఉండదు. అందులో గీ లేకుండా ఏ ప్రసాదం ఉండదు.
ఉండదు. సో మనం ఇది అర్థం చేసుకుంటే బాగుంటుంది. అందుకే తీయ కాన్స్పిరసీ అయింది, హవాలా అయింది, రేడ్ అయింది, సొసైటీ అయింది, సిబిఐ రేడ్ అయింది, ఈడీ వచ్చారు, అన్నీ చేశారు. ఇప్పుడు వాళ్ళని ప్రాసిక్యూట్ చేస్తారు, అయిపోయింది అయిపోయింది అంతే. నేను చెప్పాను కదా, ఒక పీస్ లడ్డు కూడా లేదు మన దగ్గర అనలైజ్ చేయడానికి, అంతా అయిపోయింది.
ఓహ్!
టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆ లడ్డు ఇప్పుడు ఉంటుందా మన దగ్గర? శాంపుల్ ఉండదు కదా, ఎవరు ఉంచుకోరు కదా, అది ఇంత వన్ వీక్ కూడా ఉండదు ఆ లడ్డు షెల్ఫ్ లైఫ్.
అవును సార్. హ్మ్. హ్మ్.
మళ్ళీ
ఏది అన్ని ఆహ్, మంచి క్వాలిటీతో చేసిన లడ్డు షెల్ఫ్ లైఫ్ చాలా తక్కువుంటుంది.
అదే అంటున్నా.
సో, ఇలా చేసింది ఇంకా పాడైపోయే స్టేజ్‌లో.
సో this should be. ఇది కాకుండా మిగతా అన్ని దాంట్లో ఒక డ్యామ్ కట్టారు కడతారో లేకుంటే ఒక గీ ఒక లీటర్ గీ తయారు చేస్తారో దేనికైనా కానీ ఆ ప్రొడక్షన్ కాస్ట్ కన్నా తక్కువ చేస్తే మీకు అప్పుడే డౌట్ రావాలి. And this tender system should be scrapped. It should be purely based on quality of work, quality of products. అప్పుడే ఈ దేశం బాగుపడుతుంది.
సార్ ఇప్పుడు ఆహ్, నేను ఎంత లేదన్నా ఒక ఒక లడ్డూకి యాభై రూపాయలో, వంద రూపాయలో ఇస్తున్నాను అనుకుందాం సార్. ఆహ్, నాకు అందులో డౌట్ వచ్చింది. ఇదేంటి ఆహ్, నా చిన్నప్పటి నుంచి తిరుమలకొస్తున్నాను. హ్మ్. ఆహ్, నేను చిన్నప్పుడు తిన్న లడ్డులా లేదే. ఎందుకు ఎప్పుడు అదే వాడుతున్నప్పుడు ఇంకా బాగుండాలి కదా! ప్రాసెస్ అయితే అదే కదా సార్. ఇంగ్రీడియెంట్ మారినా గాని ప్రాసెస్ అయితే అదే.
కరెక్ట్.
ఒక కరెక్ట్ క్వాలిటీ ఆహ్, ఇంగ్రీడియెంట్స్ వాడినప్పుడు ప్రాసెస్ ఏది ఫాలో అయినా సరే కా ఆహ్, ఏదైతే ఆథెంటిక్ టేస్ట్ ఉందో అదే రావాలి. అదే స్మెల్ రావాలి. కానీ అడల్టరేషన్ చేసిన ప్రాసెస్‌లో అది మారుతుంది. సో, నేనే ఒక నార్మల్ భక్తుడిని అనుకుందాం సార్. నాకు డౌట్ వచ్చింది. నేను ఎవరిని క్వెషన్ చేయాలి? ఎక్ ఇందులో ఏదో తేడా ఉందని నేను ఎవరిని అడగాలి సార్? లైక్ you know ఎక్కడన్నా ఆహ్, కం ఫైల్ ఆహ్, ఫైల్ ఎక్కడన్నా కంప్లీట్ చేయాలా? లేకపోతే ఏంటి?
సో మన ప్రాబ్లం, మన దేశంలో ప్రాబ్లం మహేష్ ఏంటంటే కంప్లైంట్ చేసినోడు మొత్తం తిరగాల్సి వస్తుంది.
హ్మ్.
మీ డబ్బులు పెట్టుకొని మీరే తిరగాలి.
రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అనేది లేదా సార్ మనకి?
మనం మనం చూసాం రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ లక్షలాది కేసులు పడి ఉంటారు రైట్ టు ఆర్టీఐలో.
ఓకే.
తొంభై ఎనిమిది శాతం రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్లో రెస్పాండే చేయలేదంట ఇప్పుడు దాకా. ఆలోచించండి. కొంతమంది కావాలని చేస్తారు ఆర్టీఐ హెరాస్ చేయడానికి, అది పక్కన పెడితే కూడా ప్యూర్ ప్యూర్ ఆర్టీఐ పెడితే మీకు ఇన్ఫర్మేషన్ రాదు.
లేబర్ కమిషన్‌లో కూడా ఏస్తారు కదా సార్ చాలా మంది.
మీకు దానికోసం నా ఆఫీసర్ దగ్గర స్టాండర్డ్ రిప్లైస్ ఉంటుంది. వాడు ఆ రిప్లై తీసుకొని పాత ఈమెయిల్ నుంచి కాపీ చేసి పేస్ట్ చేసి మీకు కొత్త రిప్లై పంపిస్తారు.
టెంప్లేట్ టెంప్లేట్
టెంప్లేట్ రెడీగా ఉంటుంది వాళ్ళ దగ్గర. సో సి ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మన దేశంలో నూట నలభై కోట్ల మంది, ఇప్పుడు నూట నలభై నాలుగు కూడా ఉండొచ్చు. ఒక నాలుగు కోట్ల మంది చనిపోతే ఏమవుతుంది? ఇది లాజిక్.
ఓకే
ఒక రైల్వే యాక్సిడెంట్ అయితే నూట పది వంద మంది చనిపోతే అంతే కదా, వంద మంది. స్టాలిన్ అన్నారు, it's not Tamil Nadu Stalin కాదు, original Stalin, Russian Stalin. Single death is a tragedy, a million is a statistic అన్నారు. That is the problem. మన దేశంలో పాపులేషన్ చాలా ఎక్కువ, లైఫ్కి వాల్యూ చాలా తక్కువ.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.